హాయ్, హలో, నమస్తే, welcome to our channel this Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. RGV మనకి ఇంతకుముందు కూడా ఆయన గురించి చెప్పుకునే ఉన్నాము. ఆయన తల నరికి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తా అని పబ్లిసిటీ ఇదంతా చెప్తూనే జరుగుతూనే ఉంది సార్. జరుగుతున్నప్పుడు మనకి వ్యూహం సినిమా కూడా స్టాప్ చేయడం జరిగింది. దీని గురించి కూడా కోర్టులో కేసు వేయడం ఇదంతా అయింది. అయినాక ఇప్పుడు మళ్ళీ kolikapudi ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి వచ్చారు. ఏమంటున్నారంటే ఇప్పుడు ఆర్జీవీ నాకు భయపడ్డాడు, నన్ను చూసి భయపడి దాక్కున్నాడు అని చెప్తున్నాడు. దీని గురించి ఏమంటారు సార్?
యా, ఆయన ప్రెస్ మీట్ నేను చూశాను. kolikapudi శ్రీనివాస్ ఆయన సిఐడి వాళ్ళు పిలిచారు కాబట్టి సిఐడి దగ్గరికి వెళ్ళి దాదాపు 10 గంటల పాటు సిఐడి విచారించింది ఆయన్ని. విచారణ అయిపోయినాక ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన ఏం మారలేదు. దాంట్లో కూడా ఆయన గట్టిగానే అతను ఒక చీడ పురుగు, ఒక ఉన్మాది, అట్లాంటి ఉన్మాది చీడ పురుగు సమాజంలో ఉండడానికి అర్హత లేదు, అందుకనే నేను ఆ మాట అనాల్సి వచ్చింది. మీరు నా మాట కాకుండా దాని వెనక నా ఆవేశాన్ని అర్థం చేసుకోండి. అది చట్టానికి ఇబ్బంది కాబట్టి నన్ను పిలిచారు వాళ్ళు. నేను ప్రతి దానికి సమాధానం ఇచ్చాను. నాకు ఆర్జీవీకి వ్యక్తిగతంగా ఏ రకమైన వైర్యం లేదు. జీవితంలో ఫస్ట్ టైం ఆర్జీవీ భయపడ్డాడని చెప్పారు నాకు. నేను ఆల్రెడీ ఆర్జీవీ నా మీద కంప్లైంట్ ఇవ్వగానే ఆయనకు ఫోన్ చేశాను, తీయలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తున్నాను చూడండి అని చేసి ఫోన్ అందరికి చూపించాడు. దానిపైన ఆర్జీవీ అని పెట్టుకున్నాడు, ఆర్జీవీ అని వస్తుంది, ఆయన తీయలేదు ఫోను. ఇది జరిగింది. సో ఇప్పుడు మనం ఫస్ట్ భయపడ్డాడు అనే విషయానికి సంబంధించింది అంటే, నేను ఆర్జీవీతో ఒక 4-5 ఏళ్ళు ట్రావెల్ అయినాను. ఒక సినిమా కంప్లీట్గా కిల్లింగ్ వీరప్పన్కి స్క్రిప్ట్ రాశాను, షూట్కి కూడా ఫారెస్ట్ షూట్కి వెళ్ళాను. అప్పుడప్పుడు కూడా ఎప్పుడైనా కలుస్తుంటాం. ఆయన ఎప్పుడైనా పని ఉంటే నాకు ఫోన్ చేస్తారు. సో మామూలుగానే ఆయనకున్న నేచర్ ఏమంటే ఎవరు ఫోన్ చేసినా తీరైనా, ఎందుకంటే టైం వేస్ట్ అనుకుంటారు. ఆయనకు పని ఉంటే ఫోన్ చేసి అది కూడా చాలా బ్రీఫ్గా ఎంత చెప్పాలో అంతే చెప్తారు, ఒక మాట కూడా వేస్ట్ ఉండదు. ఒకవేళ మనకేమన్నా ఇప్పుడు నాకేమన్నా ఆర్జీవితో అవసరం ఉంటే మెసేజ్ పెడితే ఆయన రిప్లై ఇస్తారు, అంత తప్ప నేను ఫోన్ చేస్తే కూడా తీరు ఆయన. క్వశ్చన్ మార్క్ పెడతారు కావాలంటే ఆయనకి, మరి ఇది ఉంటే క్వశ్చన్ మార్క్ ఎందుకు చేసావు అన్నట్టుగా. అంటే చాలా మినిమల్ అంటాం కదా, మినిమల్ అండ్ ఫోకస్డ్గా ఉంటుంది ఆయనతో మాటలు కానీ ఆయనతో చాటింగ్ కానీ ఏది ఎక్స్ట్రా ఉండదు, సోది ఉండదు. అలాంటి ఆయన లైఫ్ స్టైల్ అది ఆయన ఇది, అందుకని ఫోన్ తీయడు ఆయన. రెండోది, ఇతను తల నరికి తెస్తాను, తెస్తే ఒక కోటి ఇస్తానంటే ఇతను ఫోన్ ఎందుకు తీయాలండి ఎవరైనా? ఆయన కూడా మనిషే, ఆయనకి కోపం ఉంటుంది, ఆయనకి బాధ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. Is also human being. నన్ను ఎవరైనా నీ తల నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానని నాకు ఫోన్ చేస్తే నేను తీస్తానా? తీను కదా. సో ఆయన లైఫ్లో ఇప్పటివరకు ఆయన ఎవరు రకరకాల వివాదాలు, ఆయన ఇంతకంటే పెద్ద పెద్ద వాళ్ళతో అంతా దావూద్ ఇబ్రహీంలంతా ఢీకొని ఇక్కడికి వచ్చాడు. ఆయనకేం వివాదాలు కొత్త కాదు, థ్రెట్లు కొత్త కాదు, ఇవేమి కొత్త కాదు ఆయనకి. ఎందుకంటే వీళ్ళేం డేంజరస్, ఇతను kolikapudi ఏం చేస్తాడు మహా అంటే టీవీ ఛానల్లో మాట్లాడు, అంతకంటే ఏం చేస్తాడు, ఆయనకేముంటుంది బ్యాక్గ్రౌండ్. చంద్రబాబు లాంటి వాళ్ళు ఆ పని చేయలేరు, ఏ పని చేయలేరు, అంటే వైలెన్స్కి వెళ్ళలేరు. వైలెన్స్కి వెళ్ళే మాఫియా గ్యాంగుల్ని డీల్ చేసి వచ్చారు ఆయన. కాబట్టి ఏంటంటే ఆయన భయపడిపోయేదంతా ఉత్తుత్తి వ్యవహారం. ఆయన దీనికంతా భయపడిపోయేది ప్రసక్తి ఏమి ఉండదు. ఆయనకి తెలుసు ఎలా డీల్ చేసుకోవాలి ఇవన్నీ. ఆయనకి ఉండే సర్కిల్, ఆయనకు ఉండే పోలీస్ ఆఫీసర్లు అంతా ఆయనకు కూడా సర్కిల్ ఉంటుంది. ఆయన ఏం ఊరికెళ్ళాడు. ఆయనకి ఇప్పుడు ఇద్దరు సీఎంలు బాగా ఫ్రెండ్స్. ఇక్కడ రేవంత్ రెడ్డి మంచి ఫ్రెండ్ ఆయనకి, ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను. ఇటు సీఎం మనకు అక్కడ సీఎం జగన్ ఫ్రెండ్ కాబట్టి ఇద్దరు సీఎంలు ఆయన ఫ్రెండ్స్. ఇక్కడ కేటీఆర్ వాళ్ళతో అంతా కూడా ఆయన ఫ్రెండ్లీగా ఉంటారు. ఇంకా నార్త్లో కూడా ఆయన సర్కిల్ ఉంది. కాబట్టి ఆయన ఇట్లాంటి దాని ఏమంటారు బుడ్డ బెదిరింపులకు భయపడిపోయి ఏదో చేసే వ్యక్తి అయితే కాదు. ఈయన ఏదో అది చెప్తున్నాడు. రెండోది, ఇప్పటికీ ఈయన సమర్థించుకోవడం రాంగ్. అతను చీడపురుగు కాదు, ఉన్మాది అంతకంటే కాదు. అతను నమ్మిన సినిమా తీశాడు, అది ఖచ్చితంగా తెలుగుదేశానికి ఇబ్బంది. తెలుగుదేశం వాళ్ళు దానికి ఫైట్ చేస్తున్నారు. నేను ఇప్పుడు అతను ఎవరు లోకేష్ కోర్టుకు వెళ్ళడం అదంతా మనం దాన్నే విమర్శించడానికి లేదు. ఎందుకంటే లోకేష్ని పోలిన మనిషిని పెట్టి, చంద్రబాబుని పోలిన మనిషి పెట్టి వాళ్ళని విలన్లుగా చూపించి జగన్ని హీరోగా చూపిస్తే వీళ్ళు ఖచ్చితంగా హర్ట్ అవుతారు. హర్ట్ అయినప్పుడు వాళ్ళ లీగల్ పద్ధతులు దాన్ని వ్యతిరేకించవచ్చు, అతనికి ధర్నా చేయొచ్చు, అతని సినిమాలు ఆపేయమని కోర్టుకు వెళ్ళొచ్చు, సెన్సార్కి వెళ్ళొచ్చు, ఇవన్నీ ఫైన్, దాంట్లో ఏమీ లేదు. ఆయన కూడా దాన్ని ఆయన పద్ధతిలో డీల్ చేసుకుంటాడు. ఇదంతా ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఎవరు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది, at the same time freedom of స్పీచ్కి కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్ దాటినప్పుడు వ్యవస్థలు ఉన్నాయి, అంటే కోర్టులు ఉన్నాయి. దానంతా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ దీన్ని ఇక్కడ ఏమన్నా ఇబ్బంది ఉందా అనుకున్నప్పుడు కోర్టు ఆల్రెడీ ఇప్పుడు హైకోర్టులో ఉంది. ఆయన భయపడి ఉంటే ఆల్రెడీ ఇప్పుడు హైకోర్టులో సింగిల్ జడ్జి తీర్పు ఏమిచ్చాడంటే 11 వరకు పోస్ట్పోన్ చేశారు, సినిమా రిలీజ్ చేయొద్దని చెప్పారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంతా పెట్టమన్నారు. మొన్ననే ఆర్జీవీ వాళ్ళ ప్రొడ్యూసర్ కోర్టుకి బెంచ్కి వెళ్ళారు. బెంచ్కి వెళ్ళి సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు వల్ల మాకు లేట్ అవుతుంది సినిమా, త్వరగా దీన్ని డిస్పోజ్ చేయమని చెప్పండి అని చెప్తే 8th దాన్ని కొద్దిగా ప్రీపోన్ చేసి 8th లోపల తేల్చమని సింగిల్ జడ్జికి ఆదేశాలు ఇచ్చింది బెంచి. మరి ఈయన భయపడిపోయి ఉంటే సినిమాని ఆపేయాలిగా, సినిమా త్వరగా రిలీజ్ చేయమని ఎందుకు బెంచ్కి వెళ్ళాడు ఆయన? ఖచ్చితంగా ఆయన ఏదో పద్ధతిలో రిలీజ్ చేస్తాడు. ఏది కోర్టు ఇవ్వకపోతే లీక్ పెట్టేస్తారు, ఐబొమ్మలో పెట్టేస్తాడు సినిమా, యూట్యూబ్లో 100 ఛానళ్ళు యూట్యూబ్లో పెట్టేస్తారు. 100 ఛానల్ నువ్వు తీసేకాడికి నీకు ఇంకొక 100 ఛానళ్ళు పెడతారు. ఆయనకి టీమ్స్ లేవా? ఆయనకి ఎడిటింగ్ ఇది తెలీదా? ఆయన యూట్యూబ్ ఛానల్కి ఐడియా లేదా?
ఒక సినిమాని ఆపడం ఇవాళ ఎవరి తరం కాదు. ఎందుకంటే ఇవాళ ఉన్న నెట్వర్క్కి దాన్ని రకరకాల పద్ధతుల్లో రిలీజ్ చేసేస్తారు. ఇప్పుడు పోర్ను కొన్ని వందల సైట్లు బ్యాన్ చేసింది సుప్రీంకోర్టు. ఏమన్నా బ్యాన్ అయినాయా? లాస్ట్లో URL మార్చుకొని మళ్ళీ అవే వస్తుంటాయి. కాబట్టి ఇవాళ ఒకసారి ఫ్రీడమ్ కంప్లీట్గా ఇచ్చేసినాక ఆపడం ఇది. వీళ్ళు ఎంత గోల్ చేస్తే అంత క్యూరియాసిటీ, ఆ సినిమాలో ఏముందిరా అని క్యూరియాసిటీతో జనం రేపొద్దున టెలిగ్రామ్లో పెట్టేశారనుకోండి, టెలిగ్రామ్ ప్రతి ఒక్కడు పంపించుకుంటారు దాన్ని. కాబట్టి వీళ్ళ గోల తప్ప ఏం లేదు. దాని సినిమాను వదిలేయచ్చు. వదిలేస్తే నిజానికి మామూలుగా సైలెంట్గా వదిలేసి ఉంటే అదొక రోజు ఆడి పోయేది, అది దాన్ని ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే దాంట్లో తెలియని సంగతులు ఏం లేదు. కాకపోతే ఈయన ఒక సైడ్ తీసుకున్నాడు, జగన్ సైడ్ తీసుకొని వాళ్ళని విలన్ అంటున్నాడు, వాళ్ళ సైడ్ తీసుకుంటే జగన్ విలన్ అవుతాడు, అంతే తేడా, అంతకంటే ఏం లేదు. దానివల్ల ఎవరు 4 ఓట్లు వైసీపీకి పడతాయని ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఎందుకు మరి సీరియస్గా తీసుకున్నారు?
అంటే సార్ ఇప్పుడు మనకి కొన్ని ఇంటర్వ్యూలో చూసాం మనం, ఎవరిని, ram gopal varma ని. ఏంటంటే ఆయన ఏది చూసినా ఏది చెప్పినా కూడా స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్తారు, ఏది దాచకుండా మాట్లాడతారు అని. అలాంటప్పుడు ఈ విషయంలో ఫోన్ ఎత్తలేదు అని నాకు భయపడ్డాడు అని అంటే నమ్మడానికి అసలు?
అదే ఫోన్ ఎత్తున్నాడు, ఖచ్చితంగా ఎత్తలేదు ఆ రోజు కూడా. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను ఫోన్ చేస్తే ఎత్తడు, నో డౌటు. మామూలుగానే ఆయన ఫోను తీసే కల్చర్ ఆయనకి లేదు. ఏదన్నా ఉంటే మెసేజ్లు పెడతాడు ఎప్పుడో కానీ రేర్గా మనతో ఫోన్ చేస్తే కూడా ఆయన ఎంత మాట్లాడాలో అంత మాట్లాడి పెట్టేస్తాడు తప్ప జనరల్ కబుర్లు చెప్పడానికి ఆయన ఫోన్ చేయడు. ఎవరిదంటే వాళ్ళు ఫోను చేస్తే తీయడు ఆయన. మామూలుగానే ఆయనకున్న ఇది. ఫోన్ దిగిపోతే భయపడినాడని అనేది మీనింగ్లెస్. ఆయన భయపడి ఉంటే సినిమా ఆపేసేవాడు. సినిమా ఆయన ఆపదలుచుకోలేదు కాబట్టి మళ్ళీ బెంచ్కి వెళ్ళాడు. సినిమా ఆపడు ఆయన, ఖచ్చితంగా ఆపడు. ఏదో రూపంలో బయట వస్తుంది సినిమా అయితే. కోర్టులో ఆపినా కూడా నాకు తెలీదు లీక్ అయిపోయింది అని పోలీస్ కంప్లైంట్ ఆయనే ఇస్తారు, ఎవరో లీక్ చేశారు నా సినిమాని, ఏం చేస్తారు? కాబట్టి సినిమా అయితే ఆపడని ఏదో రూపంలో ఐబొమ్మ టెలిగ్రాములన్నా వచ్చేస్తుంది అది, దాన్ని అయితే ఎవరు ఆపలేరు.
Okay sir, thank you sir.
Thank you.